ఈ పత్రికా విలేకరుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేశాం? గ్రేటర్ విశాఖ కార్పొరేషన్ ఎన్నికల్లో దగ్గర పడడం వల్ల కొంతమంది జిల్లాకు సంబంధించిన వ్యక్తులు, సంబంధించలేని వ్యక్తులు మరి ఈరోజు విశాఖపట్నం మేయర్ స్థానాని కోసం సర్వ ప్రయత్నాలు చేస్తే గత నుంచి కూడా మేము 20 సంవత్సరాల నుంచి కూడా మేయర్ స్థానాన్ని దళితులకు కేటాయించాలనే ఆలోచనతో ఎన్నో ఉద్యమం చేస్తే ఈ రోజు కూడా ప్రభుత్వాలు స్పందించలేని పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. మరి ఈసారికైనా జనాభా ప్రాతిపదిక ప్రకారంగా దళితులకు కేటాయిస్తారు, మేయర్ స్థానాన్ని అనుకుంటే ఈసారి కూడా మాకు గుండు సున్నా చూపించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్క దళితులు కూడా రేపు జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ స్థానాన్ని ఎస్సీలకి రిజర్వ్ చేసే వరకు కూడా మా ఉద్యమం ఆగదని ముఖ్య ఉద్దేశం మాది. మరి ఇది కేవలం రేపు 20వ తారీఖున ఎల్ఐసి బిల్డింగ్ పక్కన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర భారీ సంఖ్యలో ఓ ధర్నా కార్యక్రమం చేయబోతున్నాం.